నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా నకిలీ మద్యం వ్యవహారం సంచలనంగా మారింది. వైసీపీ పాలనలో చాలామంది అక్రమ లిక్కర్ స్కామ్లో కోట్ల రూపాయలు గడించారు అని కూటమి ప్రభుత్వం చాలామంది పైన కేసులు పెట్టింది, అరెస్ట్ చేసింది, జైలుకి పంపించింది. ఇప్పుడు ఈ నకిలీ మద్యం వ్యవహారం ఇటీవల తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లా తంబలపల్లి టీడీపీ ఇన్ఛార్జి పాత్రపై కీలకమైన ఆధారం లభించడం, బయటపడటం జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు పైన మరి ప్రభుత్వం కూడా సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంది. ఇప్పుడు ఈ నకిలీ మద్యం వ్యవహారాన్ని మళ్ళీ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పైన నెట్టివేయడానికి అనేక రకాల ప్రయత్నాలు మొదలుపెట్టింది. అసలు ఈ నకిలీ మద్యానికి సూత్రధారులు, పాత్రధారులు వైఎస్ఆర్సీపీయే. ఖండాంతర ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాల్లో కూడా ఈ నకిలీ మద్యం ముఠా అక్కడి నుంచి ఈ రాకెట్ నడిచింది అనేది ఇప్పుడు చంద్రబాబు కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఎక్కడ చూసినా కూడా నకిలీ మద్యం మీద నడుస్తుంది. మరి ఇటీవల కాలంలో చాలా బ్రాందీ షాపుల్లో ఎక్కడ పడితే అక్కడ తాగిన వాళ్ళు తాగి అక్కడే పడిపోయే పరిస్థితి ఏర్పడింది. మందులో నకిలీ ఉందా, లేకపోతే మందులో ఎలాంటి మందు విక్రయాలు జరుగుతున్నాయి, మరి కోట్ల రూపాయలు గడించడానికి ఇది ఒక్కటే మార్గంగా ప్రభుత్వాలు భావిస్తాయా? గత ప్రభుత్వం అంతేనా, లేకపోతే ఈ ప్రభుత్వం కూడా అదే పరిస్థితిలోకి వెళ్తుందా? మరి నకిలీ మద్య వ్యవహారాన్ని ఎవరెవరి మెడకు చుట్టుకుంటుందో తెలియదు. కానీ అటు వైఎస్ఆర్సీపీ పైన ఇప్పటికే కూటమి ప్రభుత్వం రకరకాల కేసులతో వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడింది. కూటమిలో ఉన్న పెద్దలు కూడా ఈ రాకెట్లోనే కీలకంగా మారారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి అధికార పార్టీకి సంబంధించిన నాయకులే, సాక్షాత్తు టీడీపీ సంబంధించిన వ్యక్తులే ఈ నకిలీ మద్యంలో కీలక పాత్ర పోషిస్తే ప్రభుత్వం ఏం చేస్తుంది, చర్యలు ఎందుకు తీసుకోలేదు కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఈ కూటమి ప్రభుత్వం ఈ నకిలీ మద్యం వ్యవహారంలో ఏ విధంగా వ్యవహరిస్తారు, ఎలాంటి అడుగులు వేయబోతున్నారో తెలియదు. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో తెల్లారు లేస్తే ఈ నకిలీ మద్యం మీద చర్చ నడుస్తుంది. సోషల్ మీడియా అంతా కూడా నకిలీ మద్యం పైనే చర్చ నడుస్తుంది. ప్రభుత్వం కూడా పట్టించుకోనట్లుగా, మనకు సంబంధం లేనట్టుగా ప్రభుత్వంలో పెద్దలు వ్యవహరిస్తున్నారు. మళ్ళీ అవతలి పార్టీ పైన, ప్రతిపక్ష పార్టీ పైన ఎదురుదాడి కూటమిలో ఉన్న పెద్దలు, కొంతమంది మంత్రులు కూడా రంగంలో దిగి విమర్శలు చేస్తున్నారు. అసలు ఈ నకిలీ మద్యం వ్యవహారంలో సూత్రధారులు, కీలక పాత్రధారులు ఎవరు, ఏ పార్టీలో ఉన్నారు, అధికార పార్టీలు ఎంతమంది ఉన్నారు, ప్రతిపక్ష వైసీపీలు ఎంతమంది ఉన్నారు, దీన్ని పర్యవేక్షించిన ప్రభుత్వంలో పోలీసు ఉన్నతాధికారులు ఎందుకు పేర్లు సరిగా బయటికి పెట్టలేని పరిస్థితి ఏర్పడింది? అధికార పార్టీలో ఉన్న పేర్లు కూడా బయట పెట్టాలి కదా. వైఎస్ఆర్సీపీలో ఉన్న వ్యక్తుల పేర్లు బయట పెట్టినప్పుడు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేర్లు బయట పెట్టాలి కదా, అవి ఎందుకు పెట్టడం లేదు అని విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఈ నకిలీ మద్యం వ్యవహారం చిలికి చిలికి గాలివానలా ఎవరి మెడకు చుట్టుకుంటుందో, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఏర్పడుతుందో, ఎవరిని కటకటాలు పాలు చేస్తుందో చూడాలి. మరి అధికార టీడీపీ పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా అయితే ఈ యొక్క నకిలీ మద్యం వ్యవహారం అంతా కూడా కేవలం వైఎస్ఆర్సీపీది మాత్రమే, కూటమి చాలా క్లీన్ చిట్ అని కూడా టీడీపీ అనుకూల మీడియా కథనాలు పుంకాలు పుంకాలుగా రాస్తుంది. మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దీనిపైన స్పందించాలి, ఎవరు బాధ్యులో చెప్పాలి, దీనికి కీలక సూత్రధారులు ఎవరో కూడా చెప్పాల్సిన బాధ్యత అధికారులు ఉన్న ప్రభుత్వాందే. కాబట్టి ఈ నకిలీ మద్యం వ్యవహారం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ కొనసాగుతుంది, దీంట్లో భాగస్వాములు ఎవరు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏమైనా భాగస్వాములు ఉన్నాయా, కమిషన్ల బేస్ మీద ఒప్పందాలు ఏమైనా జరిగినాయి అని కూడా చర్చ నడుస్తుంది. ప్రభుత్వం దీనిపైన ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి నకిలీ మద్యం వ్యవహారంలో పాత్రదారులు సూత్రధారులపైన ప్రభుత్వం స్పందించాలి, వాళ్ళ వివరాలు చెప్పాలి. అక్రమంగా ఈ విధంగా కోట్ల రూపాయలు కొల్లగొట్టి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ నకిలీ మద్యాన్ని విక్రయించి రాజకీయం చేయాలనుకుంటే ప్రజలు సమయం చూసి ఎప్పుడు ఏం చేయాలో, ఎప్పుడు ఎలాంటి వాత పెడతారో ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి వాత పెట్టడం ఖాయమనేది కూడా చర్చ నడుస్తుంది. మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఈ నకిలీ మద్యం పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.